ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe my channel Indur Karthik.
అందరికి నమస్తే. మనం ప్రస్తుతం అయితే మహాబలిపురంలో అయితే ఉన్నాము. ఇక్కడ మహాబలిపురము మనకి షోర్ టెంపుల్ దర్శనం తర్వాత మనకి వెనక్కి వెళ్ళే దారిలో మనకైతే మ్యూజియం లాంటి అయితే శిల్పకళలు అయితే మనకు కనిపిస్తాయి. ఒకసారి అయితే తెలుసుకుందాం. మహాబలిపురం భారత శిల్పకళలో అద్భుత ఘట్టం. మహాబలిపురం తమిళనాడులోని కోరమండల్ తీరంలో ఉన్న పురాతన నగరం. ఇది 7వ శతాబ్దంలో పల్లవరాజు వంశం కాలంలో ముఖ్యమైన శిల్పకళ అలాగే శిల నిర్మాణ కళ కేంద్రంగా అభివృద్ధి చెందింది. అయితే దీనిని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించారు 1984లో. ఒకసారి లోపలికి అయితే వెళ్దాం. చూడండి, శిల్పాలు అయితే చాలా బాగున్నాయి. చాలా పురాతన శిల్పాలు ఇవన్నీ కూడా. మెయిన్ మనకి ఎక్కడైనా మన దేశంలో ఎక్కడైనా ఏవైనా స్థాపించాలంటే విగ్రహాలను ఇక్కడ నుంచే మ్యాక్సిమం తెస్తారు. ఒకసారి అయితే లోపలికైతే వెళ్దాం. ఎప్పుడైనా మీరు గనక మహాబలిపురం గనక వచ్చినట్లయితే తప్పకుండా దర్శించండి. అలాగే ఇవన్నింటిని కూడా చూడండి. మనకి ఇక్కడ చెట్టు కింద వినాయక స్వామి వారు కనిపిస్తున్నారు, చూడొచ్చు. చాలా శిల్పాలు ఉన్నాయి. అలాగే పెయింటింగ్స్ కూడా ఉన్నాయి చాలా. మనకి పెయింటింగ్స్ రేఖాచిత్రకళ ఇది. మహాబలిపురం ప్రధానంగా శిల్పకళ కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. అక్కడ రాతిపై రేఖాచిత్రాలు, లైన్ డ్రాయింగ్స్ కొన్ని చోట్ల కనిపిస్తాయి, కానీ పెయింటింగ్లు స్వల్పంగా మాత్రమే ఉన్నాయి. మనం చూడొచ్చు చిత్రకళ లేఖన ఎంత చాలా బాగుందో. చాలా ఉన్నది ఉన్నట్టుగా పెయింట్ అయితే వేయడం జరిగింది. అయితే పల్లవుల కాలంలోనే శిల్పాలకు వర్ణాలు అద్దడము జరిగింది. Paint applied on sculpture surfaces. అయితే కాల పరిమితితో అవి నశించిపోయాయి. మరింతగా పల్లవ శిల్పాల్లో ఆకృతుల భావభంగిమ ఆశయ వ్యక్తుల వ్యక్తీకరణ పెయింటింగ్ల స్థానాన్ని తీసుకున్నాయి. అలాగే మన విగ్రహాలు కూడా చూడవచ్చు మనం. చాలా పురాతనమైనటువంటి విగ్రహాలు, అన్ని రకాల విగ్రహాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అయితే దీనిని మహాబలిపురంని మామల్లపురం అని కూడా పిలుస్తారు. ఇక్కడ చాలా పురాతన దేవాలయాలు మరియు శిల్పాలు ఉన్నాయి. అయితే ఇక్కడ అనేక మంది కళాకారులు ఈ ప్రదేశాలకు వచ్చి అలాగే తమ పెయింటింగ్లలోని చిత్రీకరించారు. మహాబలిపురం పెయింటింగ్లలో కొన్ని ముఖ్యమైనవి తీర దేవాలయం, షోర్ టెంపుల్ అంటాము. మహాబలిపురం యొక్క ముఖ్యమైన నిర్మాణం మరియు ఇది అనేక పెయింటింగ్లలో చిత్రీకరించబడింది. అయితే పంచరథాలు కూడా ఉంటాయి, పంచరథాస్ అని చెప్పబడింది. ఇవి ఒకే రాతిలో చెక్కిన 5 రథాల ఆకారంలో ఉండే దేవాలయాలు అన్నట్టు మనకి మహాబలిపురం వస్తే మనకి చూడొచ్చు మనం. అలాగే గుహ ఆలయాలు, కేవ్ టెంపుల్స్ అంటాం. మహాబలిపురంలో అనేక గుహ ఆలయాలు ఉన్నాయి. ఇవి కూడా పెయింటింగ్లకు ఒక ముఖ్యమైన అంశం.
అయితే మహాబలిపురంలోని పెయింటింగ్లలో కళాకారులు ఈ పురాతన నిర్మాణాలు మరియు శిల్పాలను వివిధ శైలులలో మరియు మాధ్యమాలలో చిత్రీకరించారు. అయితే అవి నూనె పెయింటింగ్లు, అలాగే వాటర్ కలర్ మనం ఇంతకు చూపెట్టాం, వాటర్ కలర్ పెయింటింగ్లు, డ్రాయింగ్లు మొదలైనవి ఈ విధంగా అయితే ఉంటాయి. నేను ఈ వీడియోలు చూపెట్టలేను, కానీ మనకి మహాబలిపురం వస్తే చాలా అయితే కనిపిస్తాయి. మహాబలిపురం షోర్ టెంపుల్ కానీ, మనకి కేవ్ టెంపుల్స్ కానీ, రాతి కూడా మనకి కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా తప్పకుండా మహాబలిపురంకి వస్తే తప్పకుండా సందర్శించండి. చాలా మంచి చూడాల్సిన ప్రదేశాలు అయితే ఉన్నాయి. అందరికీ నమస్తే. అలాగే నేను డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ అయితే పెట్టడం జరుగుతుంది మహాబలిపురం సంబంధించింది. ఎవరైనా చూడాలనుకుంటే లింక్ ఓపెన్ కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా విగ్రహాలు, పురాతన విగ్రహాలు ఇవన్నీ కూడా. ఇలా చాలా మనకి మహాబలిపురంలో చాలా కనిపిస్తాయి. ఎక్కడ చూసినా మనకి విగ్రహాలే కనిపిస్తాయి. మ్యాక్సిమం మన భారతదేశంలో ఎక్కడైనా విగ్రహాలు ప్రతిష్ఠించాలంటే మ్యాక్సిమం ఇక్కడ నుంచే తీసుకొని వెళ్తారు. ఎందుకంటే సేమ్ మనిషిలాగానే తీర్చిదిద్దుతారు విగ్రహంలో కూడా.